ఆఫీసులో ఉన్న కావ్య పనుందని శృతిని తీసుకొని బయటికి వెళ్తూ ఉంటుంది. ఇక వాళ్ళు వెళ్ళడం చూసిన రాజు నేరుగా కావ్య గది వరకు వస్తాడు. ఈ కళావతి డిజైన్స్ ఎలా వేసింది ఒకసారి చూస్తే ఎలా వేసిందో తెలుస్తుంది కదా అని అనుకొని అక్కడే నిల్చుకొని ఆలోచిస్తూ ఉంటాడు. ఇక తను లేనప్పుడు తన గదిలోకి వెళ్ళి ఆ డిజైన్స్ చూడడం తప్ప కాదా అని ఆలోచిస్తూ ఉంటాడు. ఇక తనకు తానే సర్దు చెప్పుకుంటూ, అయినా నేనేం తప్పు చేయడం లేదు, ఆ కళావతి నా భార్యే కదా, పెళ్ళయ్యాక ఈ కళావతిని మహారాణిలాగా చూసుకున్నాను, ఆ రకంగా చూసుకుంటే ఆ కళావతే నాకు ఎంతో రుణపడిపోయింది, ఇప్పుడు ఆ రుణాన్ని నేను తీర్చుకుంటున్నాను అంతే, ఇందులో ఏ తప్పు లేదు, నేను అసలు ఏ తప్పు చేయడం లేదు, అయినా ఇది దొంగతనం కూడా కాదు, తస్కరించడం అని అనుకుంటూ ఇక మెల్లగా డోర్ తీసుకొని గది లోపలికి వెళ్తాడు. ఇక అక్కడ టేబుల్ మీద ఉన్న డిజైన్స్ చూసి ఆహా ఈ కళావతి ఎంత బాగా వేసింది అని మెచ్చుకుంటూ ఆ డిజైన్స్ని సెల్ ఫోన్లో ఫోటో తీసుకుంటూ ఉంటాడు. ఇక బయటికి వెళ్తూ ఉన్న కావ్యకి తను హ్యాండ్ బ్యాగ్ తీసుకురాలేదని గుర్తుకు వచ్చి శృతితో చెప్తూ ఉంటుంది. శృతి హ్యాండ్ బ్యాగ్ మర్చిపోయాను, గదిలోకి వెళ్ళి తీసుకొద్దాం రా అని మళ్ళీ తిరిగి గదిలోకి వస్తూ ఉంటారు. ఇక కావ్య రావడం గమనించిన రాజు టేబుల్ కింద ఉన్న డెస్క్లో దాక్కుంటాడు. ఇక గదిలోకి వచ్చిన కావ్య టేబుల్ మీద ఉన్న హ్యాండ్ బ్యాగ్ను తీసుకుని ఇక అక్కడే ఉన్న డిజైన్స్ చూస్తూ ఈ గదిలోకి ఎవరో వచ్చినట్లుగా ఉన్నారు శృతి అంటూ అనుమానంగా మాట్లాడుతూ ఉంటుంది. ఇక డెస్క్లో దాక్కున్న రాజుకైతే చాలా టెన్షన్ పడి భయపడిపోతూ ఉంటాడు. ఈ రాక్షసి నన్ను చూసిందంటే ఈ విషయాన్ని తాతయ్య వాళ్ళకి చెప్పేస్తుంది, నా పరువు పోతుంది అని అనుకుని భయపడుతూ ఉంటాడు. ఇక శృతి అయితే ఎవరు వస్తారు మేడం, మనం ఇప్పుడే కదా గదిలోంచి బయటికి వెళ్ళాము, అంతలో ఎవరు వస్తారు అని తను కూడా అంటుంటే, లేదు శృతి ఈ గదిలోకి ఎవరో వచ్చారు అంటూ డిజైన్స్ ఉన్న దగ్గరికి వస్తూ ఉంటుంది. ఇక రాజు అయితే టెన్షన్ పడిపోతూ ఉంటాడు. ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you for watching.